రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేసే పథకాలు, సంక్షేమ పాలన మాకు అండగా ఉంటుందని, రాష్ట్రానికి మరలా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతున్నారని టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి అన్నారు. ఎవరు ఏ రాజకీయ పార్టీలోకి వెళ్లినా వైసీపీకి వచ్చే ఇబ్బంది ఏమీ లేదన్నారు. ఒంగోలు పర్యటనకు వచ్చిన వైవి సుబ్బారెడ్డి వీఐపీ రోడ్లోని ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో అత్యధిక సీట్లు గెలుచుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని వైవి అన్నారు. పార్టీ గెలుపుకు అనేక మార్పులు జరుగుతున్నాయని, ఎవరిని పోగొట్టుకోవాలని పార్టీ అనుకోదని, టికెట్ రాని వారికి సముచిత స్థానం కల్పిస్తామని సీఎం చెప్పడం జరిగిందన్నారు. హామీలు చేయమని కొందరు పార్టీ మారుతున్నారని, వారి వల్ల పార్టీకి ఎలాంటి నష్టం లేదన్నారు. మా బలం సంక్షేమ పథకాలు, సంక్షేమ పాలనని తెలిపారు. లబ్ధిదారులు మాకు అండగా ఉన్నారని స్పష్టం చేశారు. గెలుపుకు మార్పులు చేర్పులు ఎన్నికల వరకు జరుగుతాయని, ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి నిర్ణయానికి కట్టుబడి ఉండాలన్నారు. చంద్రబాబు ఎన్ని డ్రామాలు ఆడినా ప్రజలు నమ్మే స్థితిలో లేరన్నారు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు చంద్రబాబు ఇచ్చిన హామీలను ఏ ఒక్క హామీ అమలు చేయలేదన్నారు. మేము ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేశాం కాబట్టే ధైర్యంగా ప్రజలను ఓటు అడుగుతున్నామని వైవి సుబ్బారెడ్డి తెలిపారు. నేను ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నానని, జగన్మోహన్ రెడ్డి చెప్పిన పని చేస్తున్నానని తెలిపారు.
ఎవరు ఎక్కడ చేరినా
కొంచెం కింద పెట్టినబ్బా,
వైసీపీ పార్టీ బలం, వైసీపీ మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసే పథకాలు, సంక్షేమ పాలన మాకు తోడుగా నిలబడితే సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందుతున్న కుటుంబాల వాళ్ళు తప్పకుండా మాకు అండగా నిలబడతారు.
మనోజ్ వెనక్కి పెట్టు మనోజ్.
మళ్ళా రాబోయే రోజుల్లో జగన్ గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రేపు జరగబోయే ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలుచుకొని గవర్నమెంట్ ఫామ్ చేస్తాం.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు నేను అనౌన్స్మెంట్ చేస్తున్నారు కదా.
పోనీ అమ్మా, ఆయనకి సీటు ఇవ్వటానికి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల బీసీలకి ఇవ్వటం కోసం మార్చాల్సి వచ్చింది. దానికి ఆయన ఏదైనా మనస్తాపం చెప్పి పోతానంటే పోనండి. ఇంకా ఆళ్ళ రామకృష్ణారెడ్డి కాదు, ఇంకా చాలా చోట్ల కూడా పోతున్నారు ఒకరిద్దరు. పోయినందువల్ల మాకేం నష్టం లేదు. కాకపోతే ఎవరిని పోగొట్టుకోవాలని మాకు లేదు. వాళ్ళకి ఏదో ఒక సమస్య స్థానం కల్పిస్తామని హామీ ఇవ్వటం జరుగుతుంది మార్పు చేర్పుల్లో భాగంగా.
రాజు లోగో పెట్టుకో, వెనక్కి పెట్టు మనోజ్, కెమెరా వస్తుంది.
అయినా సరే వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల, వ్యక్తిగత అభిమానం కొద్దీ వాళ్ళు పోతున్నారేమో, ఆ విషయం వాళ్ళకే వదిలేస్తాం, మనకేం సంబంధం.
ఇంకెనక్కి పెడితే నీ కెమెరాలో వస్తుంది.
అంటే వైసీపీ నుంచి ఐదు మంది వారసులకి అవకాశం ఇస్తున్నారు. ఈసారి ఒంగోలు ఎంపీగా మీ వారసులైన రంగంలో ఉన్నారా?
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి పనిచేయటానికి మేము ఉంటాం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడటమే మా కార్యక్రమం.
ఇప్పుడు సమీకరణలు జరుగుతున్నాయి సమీకరణలు జరుగుతున్నాయి సమీకరణలో భాగంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇంకేమన్నా మార్చే అవకాశాలు ఉన్నాయా?
సార్ ప్రకాశం సార్ ప్రకాశం ప్రకాశం జిల్లా అభ్యర్థుల లిస్ట్ ఎందుకు లేట్ అవుతుంది సార్?
నిన్న సిద్ధారారావు తనయుడు కానీ సిద్ధారారావు కానీ కూర్చోబెట్టి మాట్లాడుతూ సమాచారం ఒంగోలు టికెట్ విషయంలో.
మార్పులు చేర్పుల విషయంలో, కొత్తగా అభ్యర్థులను పెట్టే విషయంలో ఎలక్షన్ల వరకు నిరంతరము ఈ ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. ఎక్కడ మార్పులు అవసరమో ఉమ్మడి ప్రకాశం జిల్లా కానివ్వండి, రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు సుమారుగా ముప్పై ఐదు నియోజకవర్గాల్లో మార్పులు చేయటం జరిగింది.
వెనక్కి పెట్టు మనోజ్, కెమెరా వస్తుంది.
అందులో చాలామందిని పార్లమెంటు సభ్యులుగా పంపించడం జరిగింది, చాలామందిని వేరే నియోజకవర్గాలకు మార్చడం జరిగింది. ఇది ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి లేకుండా అందరికీ సమన్వయం చేసి న్యాయం చేసే విధంగా, పరిష్కారం చేసే విధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకుంటున్నారు.
సార్, జిల్లా జిల్లాలో అభ్యర్థులు ఇంకా ఖరారు కాలేదు, ఎక్కువ అలిగేషన్స్ ఉన్నాయని చెప్పేసి ప్రచారాలు వస్తున్నాయి సార్.
ఏమో ఆల్రెడీ రెండు మూడు కాన్స్టిట్యున్సీల్లో మార్చారు కదా.
అంటే ఏం లేదు సార్, ఇప్పుడు జిల్లాలో మీ సంబంధించిన అనుచరులనే పెట్టుకున్నారని చెప్పి అదొక సోషల్ మీడియా మధ్య కూడా కొంచెం ఒక వైసీపీ నాయకులు కూడా అన్నారు.
ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే వాళ్ళందరూ నాతో కలిపి అందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా చెప్తే అట్లా నడుచుకునే వాళ్ళే కానీ నాకంటూ సొంత అభిమానులు, ఇంకొకరికి సొంత అభిమానులు ఉండే పరిస్థితులు అందరూ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులే. జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా ఆదేశిస్తే అట్లా పనిచేయడానికి మేమందరం నిరంతరం కలిసి పనిచేస్తాం.
చంద్రబాబు నాయుడు గారు కదలిరా అని చెప్పి ఒక చిన్న పవన్ కళ్యాణ్ కానీ అందరూ కలిసి ఒక చిన్న లోగో ఆవిష్కరించారు. ఈరోజు సర్పంచ్లతో సమావేశం పెట్టి పార్టీ అతీతంగా అంటే జగన్ రెడ్డి మీద ఇలాగా సర్పంచ్ నిధులన్నీ సౌహార్దం దాని మీద మీటింగ్ పెడుతున్నారు. అంటే ఏ విధంగా మీరు దాన్ని?
చంద్రబాబు నాయుడు గారు ఎన్ని డ్రామాలు వేసినా, ఎన్ని యాత్రలు చేసినా, ఎన్ని కదిలిరా అని పిలిచినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే మరీ ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పంతొమ్మిది ఎలక్షన్లో అయితే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా కామెంట్ చేశారో అవన్నీ కూడా ప్రజలు మర్చిపోవాలి. మరీ ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు అని ఆయన ఒక్క హామీ అమలు చేయకుండా ప్రజలను మోసం చేశారు. మేము అధికారంలోకి వచ్చినాక అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరం నుంచి ఇచ్చిన హామీలన్నీ అమలు చేయటమే కాక కరోనా లాంటి మహమ్మారి టైంలో కూడా రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది లేకుండా పాలన సాగించిన ప్రభుత్వం మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి తప్పకుండా అదే ధీమాతోటి మేము చెప్పగలుగుతున్నాం. ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న అభ్యర్థులు గెలిచేదానికి మా మా ప్రయత్నం మేము చేస్తాం.
సార్, ఈరోజు ఉదయం సోషల్ మీడియాలో ఒక ఒక పేక్ వార్త ఒకటి వచ్చింది. అంటే మాగుంట కానీ ఇటు బాలినేని కానీ ఇటు సిద్ధారావు కానీ కరణం బలరాం కానీ అసలు వైసీపీ పార్టీలో ఉంటారా ఉండరా అని.
అవన్నీ నన్ను ఎందుకు అడుగుతావమ్మా, నువ్వే చెప్తున్నావు.
అంటే మీ పార్టీ
సోషల్ మీడియాలో వచ్చిన అన్నిటికీ మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఎవడికి బుద్ధి పుడితే వాడు సోషల్ మీడియాలో వాడు ఇష్టం వచ్చినట్టు పెడుతుంటాడు. మీడియాలో కూడా ఈరోజు ఎట్లాంటి రాద్ధాంతాలు రాస్తున్నారో చూస్తున్నారు. అట్లాంటిది ఇంకా సోషల్ మీడియాని పట్టుకొని రోజు మనం డిబేట్ చేసుకుంటూ పోతే there is no ending.
Sir, మీరు ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చే అవకాశం ఉందా సార్ ఈ టర్మ్?
Okay, ఇప్పుడు లేనా ఇప్పుడు లేనా ప్రత్యక్ష రాజకీయాల్లో పార్టీ పార్టీ అప్పచెప్పిన బాధ్యతలు చేస్తానే ఉన్నా.
అంటే ఇంటర్నల్గా ఉన్నారు కదా.
సరే సార్ సార్
పోయిన ప పంతొమ్మిది ఎలక్షన్స్ వరకు ఉదయ గోదావరి జిల్లాలో చేశా. ఇప్పుడు గత రెండున్నర సంవత్సరం నుంచి ఉత్తరాంధ్ర జిల్లాలో పార్టీ బాధ్యతలు చేస్తానే ఉన్నా. పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ బాధ్యతలు అప్పచెప్తే చేయటానికి మేము ఉండేది.
సార్ షర్మిల గారు కాంగ్రెస్ రావడం వల్ల వైసీపీకి ఏమన్నా నష్టం?
ఎవరు ఎక్కడ చేరినా వైసీపీకి నష్టం ఉండదు అని పదే పదే చెప్తూనే ఉన్నా. వైసీపీ ప్రభుత్వం మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే గత నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల నుంచి పాలన సాగిస్తున్నారో, మరీ ముఖ్యంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారో, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, పార్టీలు చూడకుండా ఆ సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందుతున్న కుటుంబాల వాళ్ళు మాకు తప్పకుండా అండగా ఉంటారు. ఎవరు ఏ పార్టీలో చేరినా మేము భయపడాల్సిన పని లేదు.